పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో 62వ హోంగార్డు వ్యవస్థాపక దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన పల్నాడు జిల్లా పోలీసులు. కోడెల శివప్రసాదరావు స్టేడియం, నరసరావుపేట నందు అదనపు ఎస్పీ శ్రీ వి సత్యరాజు గారు, ఏఆర్డిఎస్పీ జి మహాత్మా గాంధీరెడ్డి గారు, హోంగార్డు ఆర్ఐ ఎస్ కృష్ణ గారి పర్యవేక్షణలో హోంగార్డు 333 పి సుధాకర్ పరేడ్ కమాండర్గా పరేడ్ కవాతును నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ ఎస్పీ గారు పరేడ్ కమాండర్ గారి ఆధ్వర్యంలోని హోంగార్డులచే గౌరవ వందనం స్వీకరించి పరిశీలన వాహనంపై పరేడ్ను పరిశీలించడం జరిగింది. తదనంతరం పరేడ్ కమాండర్ సారథిగా మార్చ్ ఫాస్ట్ నిర్వహించి ప్లాటూన్ల వారీగా హోంగార్డులు జిల్లా అధికారైన శ్రీ ఎస్పీ గారికి గౌరవ వందనం సమర్పించడం జరిగింది. తదనంతరం నిన్నటి రోజు హోంగార్డులకు నిర్వహించిన వివిధ స్పోర్ట్స్ మరియు గేమ్స్ పోటీల్లో విజేతలైన హోంగార్డులకు శ్రీ ఎస్పీ గారి చేతుల మీదుగా అవార్డులను ప్రదానం చేయడం జరిగింది. 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్లు, షాట్ పుట్, లాంగ్ జంప్ మొదలగు విభాగాల్లో ఈ పోటీలను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన హోంగార్డులకు ప్రశంసా పత్రాలను శ్రీ ఎస్పీ గారు ఇవ్వడం జరిగింది.
అధికారులందరూ కూడా మీ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఎప్పటికప్పుడు మీ తాలూకా సంక్షేమాన్ని మెరుగుపరచాలని వారి తాలూకా పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. హోంగార్డ్స్ లేని ఈనాటి పోలీస్ వ్యవస్థను కూడా ఊహించడానికి కూడా అది ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ రైజింగ్ డే సందర్భంగా మిమ్మల్ని అందరినీ డిస్ట్రిక్ట్ ఎస్పీగా నేను కోరేది ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఏ విధమైనటువంటి సర్వీస్ని ఇచ్చున్నారో అంతే మెరుగైనటువంటి సేవలను భవిష్యత్తులో కూడా మీరు చేయాలని, మీలో ఎక్కడో ఒక మూలన ఇంకా ఏమైనా మేము కాస్త తక్కువ స్థాయి అధికారులమనే భావన ఉంటే దాన్ని పూర్తిగా తుడిచివేయాలని కోరుతూ, మీ కుటుంబాలకు కలిగేటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకురమ్మని, మీలో కూడా నేను తెలుసుకుంటే చాలామంది తాలూకా పిల్లలు ఉన్నత విద్యావంతులై ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారని తెలిసింది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మీ పిల్లల పట్ల, మీ కుటుంబం పట్ల అదే విధమైనటువంటి శ్రద్ధని మీరు కనబరిచి వారి ఉన్నతికి కూడా మీరు తోడ్పాటును అందిస్తారని ఆశిస్తున్నాను.